భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 6వ పద్యము. యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయచ్చ సర్వ ఏవ మహారథః. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్ర తనయుడు, ద్రౌపది కుమారులు ఉన్నారు. వీరందరూ మహారథులు. 7వ పద్యము. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. కానీ ఓ బ్రాహ్మణోత్తమ, నా సేనాబలమును నడపటానికి విశేషంగా యోగ్యులైనట్టి నాయకులను గురించి మీకు నేను చెప్తున్నాను. 8వ పద్యము. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయః అశ్వత్థామ వికర్ణచ్చ సౌమదత్తి సదైవ చ. యుద్ధంలో ఎల్లప్పుడూ విజయమును సాధించే మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు వంటి వారు ఉన్నారు. యుద్ధరంగంలో ఎల్లప్పుడూ విజయాన్ని సాధించే అసాధారణ వీరులను దుర్యోధనుడు పేర్కొన్నాడు. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు, సోమదత్తుడు లేదా భూరిశ్రవుడు బహ్లికారాజు పుత్రుడు. పాండురాజుతో వివాహానికి ముందు కుంతీదేవికి జన్మించిన కారణంగా కర్ణుడు అర్జునుని అర్ధసోదరుడు, కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని భార్య. నెక్స్ట్ వీడియోలో మనం 9వ పద్యము దాని యొక్క సారాంశం గురించి తెలుసుకుందాము. ఓం నమో.